అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరి కాసేపట్లో జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే పింఛన్లను దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు పెంచి లబ్ధిదారులకు మనకు కేవలం అధికారం చేపట్టిన 10 రోజుల్లోపే పింఛన్లు పెంచి ప్రతి నెల కూడా ఏదో ఒక చోట, ఏదో ఒక జిల్లాలో, ఏదో ఒక గ్రామంలో పింఛన్లు పంపిణీ చేస్తూ అక్కడ ఆ కుటుంబానికి వరాలు కురిపిస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఎంతో విజన్తో ఆలోచించి ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మరి ఇక్కడ దాదాపు సంవత్సరం పైన అయిపోయింది కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చి. మరి కొత్త పింఛన్లకు ఇప్పుడు ఈరోజు మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరగబోయేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఇందులో మనకు 25 కేటగిరీల పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ 3 రకాల పెన్షన్లు అయితే మనకు, అంటే 3 రకాల డబ్బులు పెన్షన్ల రూపంలో అందిస్తూ ఉన్నారు. మొదటి చూసుకుంటే 4000 రూపాయల పెన్షను, 4000 రూపాయల పెన్షను. రెండోది చూసుకుంటే మనకు 6000 రూపాయల పెన్షను. ఇక మూడోది చూసుకుంటే 10,000 రూపాయల పెన్షను. అంటే ఈ 10,000 రూపాయల పెన్షన్ డయాలసిస్ పేషెంట్లకు, ఇలా ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారికి మాత్రమే ఇస్తారు. ఇక నాలుగో పెన్షన్ చూసుకుంటే 15,000 రూపాయల పెన్షన్. ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ 4 రకాల డబ్బులు పెన్షన్ రూపంలో మనకు అందిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక మన కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పటికి కూడా ప్రజలకు మేలు చేయాలి అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను కూడా ఆయన ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ ఉంటారు. అంటే తప్పకుండా మీరు ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజలకు ప్రతిదీ కూడా వివరించాలి మీరని చెప్పి ఆయన అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు. మరి ఈ కోణంలోనే కొత్త పింఛన్లకు ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఈరోజు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వడంతో పాటు గత ప్రభుత్వంలో ఎవరైతే మనకు గత ప్రభుత్వం ఎలక్షన్స్ కంటే ముందు చాలామంది పింఛన్లకు అప్లై చేసుకుని అన్నీ కూడా అప్రూవల్ అయ్యాయి, వారికి కేవలం పింఛను మాత్రమే మంజూరు కావాల్సి ఉంది. మరి వారికి పింఛన్ మంజూరును కూడా చేస్తున్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి ఎవరికి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా 50 ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళా పెన్షను, ఇలా అనేక రకాల పెన్షన్స్ అయితే ఉన్నాయి. మరి ఈ పెన్షన్స్ అన్నీ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. అంతేకాకుండా ఇక్కడ మనకు వికలాంగులకు సదరం స్లాట్ల జారీని కూడా చేశారు. గత 5 నెలల నుంచి కూడా ఈ సదరం సర్టిఫికెట్ల జారీని చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా సదరం సర్టిఫికెట్లకు కూడా అవకాశం కల్పించారు. అలాగే వికలాంగుల పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నారు. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పెన్షన్లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని కొత్త పెన్షన్ల మంజూరుకు అవకాశం కల్పించబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి కొత్త పెన్షన్లు వస్తాయి ఏంటి? మనకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారు మళ్ళీ అప్లై చేసుకోవాలా, లేకపోతే ఆ దరఖాస్తులనే పరిగణలోకి తీసుకుని ఇక్కడ కొత్త పెన్షన్ మంజూరు చేస్తారనే విషయాలన్నీ కూడా మీతో నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను చివరి వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి వీడియోలో మీకు కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ఎదురుగా కనిపిస్తుంది కుడి పక్కన, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ఎందుకంటే మనకు వెంట వెంటనే ఎలక్షన్స్ రావడం, ఇలా రోజులైతే గడిచిపోయాయి. గతంలో మనకు 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు వచ్చేవి. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది, కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. మనకు అన్ని శాఖలను కూడా సమన్వయం చేసుకుని అన్ని వ్యవస్థలను కూడా గాడిలో పెట్టే పనులు అయితే ఉన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అందువల్ల మనకు లేట్ అయింది. గత ఏడాది డిసెంబర్లోనే ఈ కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తామని చెప్పినా కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేకపోయారు. సాంకేతిక కారణాలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం, ఇలా అన్ని రకాల ఫ్యాక్టర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త పెన్షన్లకు ఆమోదం అయితే తెలిపింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో నిర్ణయం తీసుకుని ముఖ్యంగా మనకు వృద్ధాప్య పెన్షను, 50 ఏళ్ల పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, ఇలా అన్ని రకాల పెన్షన్లు, నేతన్న పెన్షను, ఇలా గీత కార్మికులు, డప్పుకారులు, చర్మకారులు, ఇలా అన్ని రకాల కేటగిరీలకు సంబంధించి 4000 రూపాయలను వీరికి ప్రతి నెల కూడా అందించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి వారికి ఎవరైతే మనకు డయాలసిస్ పేషెంట్లు ఉన్నారో వారికి, అలా మిగిలినటువంటి వారికి కూడా మనకి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా మనకు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎవరైతే మనకు మిగిలినటువంటి దివ్యాంగులు ఉన్నారో, దివ్యాంగ సోదరి సోదరీమణులు ఉన్నారో 15,000 రూపాయల పింఛను మరియు 6,000 రూపాయల పింఛనుకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి కూడా అవకాశం ఇస్తున్నారు. ఇప్పటికే వారికి సదరం సర్టిఫికెట్లను అయితే జారీనైతే విడుదల చేశారు. మరి స్లాట్లు అయితే బుక్ చేసుకున్నారు. చాలామంది 100% స్లాట్లు బుక్ అయినట్టు కూడా చెప్తున్నారు ఏప్రిల్ మే నెలకు సంబంధించి. మరి వీరికి సదరం సర్టిఫికెట్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అంటే ఎలక్షన్స్ కంటే ముందు, ఎన్నికల కంటే ముందు చాలామంది కొన్ని లక్షల మంది యొక్క పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే.
మరి వారికి గతంలో మనకు అనేక విధాలుగా వారికి అప్డేట్స్ అయితే వచ్చాయంటే ఆ పరిగణలోకి తీసుకుంటామని, అలాగే మంత్రులతో ఒక కమిటీ వేస్తున్నాం, మరి ఆ కమిటీ నిర్ణయం మేరకు వీరు మళ్ళీ అప్లై చేసుకోవాలా లేకపోతే అదే దరఖాస్తులను పరిగణించాలని చెప్పి నిర్ణయం తీసుకుంటామన్నారు. మరి దీనికి సంబంధించి ఇంకా మనకు అప్డేట్ రాలేదు. గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్నటువంటి వారికి అన్నీ కూడా అయిపోయినాయి, ఓకే అయిపోయింది అంతా, పెన్షన్ అంతా కూడా. ఇక పెన్షన్ మంజూరు చేస్తే చాలన్నమాట. వారికి ఇక్కడ పెన్షన్ మంజూరు అవుతుందా లేదా అని చెప్పి కూడా మరొక 2-3 రోజుల్లో మనకు నిర్ణయం తీసుకుంటారు. అంటే ఇక్కడ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని తర్వాత అధికారిక ప్రకటన అయితే చేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. మరి మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు. మరి 50 ఏళ్ల పింఛన్తో పాటుగా వృద్ధాప్య పెన్షన్, వితంతు పింఛన్కి అన్నిటికీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీరు 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులో ఖచ్చితంగా వయసు 50 సంవత్సరాలు ఉండాలి, అలాగే మనకు తప్పకుండా ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే మరి కరెంటు బిల్ అనేది ఉండాలి. మరి ఇవి తప్పనిసరిగా ఉండాలి, ఈ 4 ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి. మరి రేపు అంటే మనకు ఈరోజు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ జరుగుతుంది. కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు మరొక అప్డేట్ అయితే ఇస్తాను, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి ఏంటి పెన్షన్లకని. మరి దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా ఏపీ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఇక్కడ అప్లై చేసుకోవాలంటే ఒక్కొక్క కేటగిరీకి సంబంధించి కొన్ని ప్రూఫ్స్తో పాటు ఒక సర్టిఫికెట్ అనేది కూడా మీరు కలిగి ఉండాలి. మరి వితంతు పెన్షన్కి అప్లై చేయాలంటే మీ భర్త డెత్ సర్టిఫికెట్ ఉండాలి. అలాగే మనకు ఏదైతే మనకు ఇక్కడ డప్పుకారుల పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ ఇవన్నీ తీసుకోవాలంటే మీకు సపరేట్గా ఒక సర్టిఫికెట్ ఉండాలి. అవి కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకోండి. మళ్ళీ కూడా పెన్షన్కు అవకాశం ఇచ్చిన తర్వాత మీరు వెతుక్కోవద్దు, అప్పుడు వెతుక్కోవడానికి సమయం సరిపోదన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్నటువంటి చాలామంది బోగస్ పెన్షన్దారులు ఉన్నారని, అంటే డాక్టర్లను మేనేజ్ చేసుకుని మధ్యవర్తుల ద్వారా గతంలో సదరం సర్టిఫికెట్లు ఎక్కువ శాతం హాజరు వేయించుకుని, అంటే ఎక్కువ శాతం పర్సంటేజ్ వేయించుకుని వారు సదరం సర్టిఫికెట్లు పొందారని, అటువంటి సదరం సర్టిఫికెట్లన్నీ కూడా క్యాన్సిల్ చేయడానికి ప్రభుత్వము రీవెరిఫికేషన్ చేపట్టింది. ఇప్పటికే మనకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 7.5 లక్షల మంది పింఛన్లను తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇందులో ఇప్పటి వరకు 2 లక్షల పింఛన్లు తనిఖీ పూర్తయ్యాయి. ఇందులో చాలామందిని మనకు తొలగించడం జరిగింది. అంటే మనకు చూస్తే ఒక వేలు లేకపోయినా కూడా 60% వేసుకుని ఉంటారు పర్సంటేజ్ సదరం సర్టిఫికెట్లో. ఇలా తప్పు కదా. మరి ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా గుర్తించి వారికి నిజంగా అర్హత ఉంటే 6,000 రూపాయల పింఛన్ ఇస్తారు, ఒకవేళ లేకపోతే పింఛన్ రద్దు అవుతుంది. ఈ విధంగా మనకు పింఛన్ల తనిఖీని అయితే చేపట్టింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు కూడా అంటే దాదాపు 5 నెలల పాటు కూడా ఈ సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేశారు. మళ్ళీ ఇప్పుడు తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ సదరం సర్టిఫికెట్ల జారీని కూడా ప్రారంభించడం అయితే జరిగింది. ఏప్రిల్ మే నెలకు సంబంధించి ఇప్పటికే సదరం స్లాట్లన్నీ కూడా బుక్ అయిపోయాయి. మీకు డాక్టర్లు చెప్పినటువంటి తేదీకి మీరు వెళ్తే అక్కడ పరీక్షించి మీకు కొత్త సదరం సర్టిఫికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా ఇక్కడ మనకు మీరు రెండు రకాల పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అంటే 6000 రూపాయల పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు, అలాగే 15,000 రూపాయల పెన్షన్కు మీరు అప్లై చేసుకోవచ్చు వికలాంగులుగా ఎవరైతే ఉంటారో వారు. మరి నేను ముందు వీడియోలో కూడా మీకు క్లారిటీ ఇచ్చాను, 6000 రూపాయల పెన్షన్కి ఎవరు అర్హులు, 15,000 రూపాయల పెన్షన్కి ఎవరు అర్హులు అనేది నేను ముందు వీడియోలో కూడా మీకు చెప్పాను. ముఖ్యంగా 6000 రూపాయల పెన్షన్కు ఎవరు అర్హులు అనేది చూస్తే తప్పకుండా 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ సదరం సర్టిఫికెట్లు ఎవరికైతే ఉంటుందో వారికి ప్రతి నెల 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి ఎవరైతే 80% కంటే పైన సదరం సర్టిఫికెట్లో వికలాంగత్వం కలిగి ఉన్నారో వారికి 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తుంది. ఈ రెండు రకాల పెన్షన్లను మీరు తీసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక కాబట్టి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. దివ్యాంగ సోదరి సోదరీమణులు ఎవరైతే ఉన్నారో సదరం సర్టిఫికెట్తో పాటు ration card, Aadhaar card, current bill ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. సదరం సర్టిఫికెట్ అనేది ఇంపార్టెంట్. సదరంలో 40% పైన ఉంటే 6000 రూపాయల పింఛన్ ఇస్తారు. మరి 80% పైన ఉంటే 15,000 రూపాయల పింఛన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పింఛన్లకు మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏపీ ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పింఛన్లు అయితే కొత్త పింఛన్లకు మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మీకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. అందరూ కూడా రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. మరి కొత్త పింఛన్లతో పాటుగా మనకు ఎవరికైతే పింఛన్లు రావో వారికి ఈ నెలలోనే మనకు లిస్ట్ అనేది విడుదలవుతుంది. మరి అప్పుడు కూడా తెలుసుకోవచ్చు. అలాగే మనకు ఎవరైనా సరే మీరు వేరొక జిల్లాలో ఉండి, అంటే వేరొక మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలండి. మన ఆంధ్రప్రదేశ్లో నుండి వేరే జిల్లాలో మీరు ఉన్నట్లయితే మీ పెన్షన్ను మీ ఊరు నుంచి, అంటే మీరు ఇప్పుడు ప్రస్తుతానికి అనంతపురం జిల్లాలో ఉన్నారనుకోండి, ఇక మీరు అనంతపురం జిల్లాలో ఉండి ఇక్కడ మీకు మీది తూర్పుగోదావరి జిల్లా, అక్కడ మీకు పెన్షన్ వస్తుంటే మరి తూర్పుగోదావరి జిల్లా నుంచి అనంతపురానికి మీరు పెన్షన్ అనేది బదిలీ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. ఇక ఈ విధంగా చేసుకుని మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త పింఛన్లు అయితే ప్రారంభం చేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి తప్పకుండా ఇలా చేయండి. ఇక కావాల్సినటువంటి ప్రూఫ్స్ అంటే జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకుని మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.